హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్ ప్రకారం thirty first May sixth June two thousand twenty ఫైవ్లో మనకి iti కంప్లీట్ చేసిన కొన్ని ట్రేడ్లకి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో ఒక భాగమైనటువంటి విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ తిరువనంతపురం నుంచి మంచి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఎంప్లాయ్మెంట్ న్యూస్లో వచ్చింది, ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ కాలేదు. ఉదయం పది గంటలకి అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ అవడంతో పాటు ఆన్లైన్ అప్లై కూడా ఓపెన్ అవుతుంది. మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. మనకి సెవెంత్ పే కమిషన్ ప్రకారం మనకి లెవెల్ త్రీ ఉంటుంది, ఇరవై ఒక్క ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు బేసిక్ అనేది ఉంటుంది. ఎలక్ట్రీషియన్ ఇరవై వేకెన్సీలు, ఎలక్ట్రానిక్స్ మెక్ పదకొండు వేకెన్సీలు, టర్నర్ ఆరు, మిషనిస్ట్ ఐదు, ఎలక్ట్రీషియన్ ఐదు, ఎలక్ట్రోప్లేటర్ మూడు, వెల్డర్ రెండు, ఆర్ఎన్ఏసి మనకి refrigeration and air condition mechanic ఒక వేకెన్సీ, అలాగే మోటార్ మెకానిక్ కానీ డీజిల్ మెకానిక్ కానీ చేసిన వాళ్ళకి ఒక వేకెన్సీ, ఫోటోగ్రఫీ ఒకటి, కార్పెంటర్ ఒకటి, మెకానిక్ డ్రాఫ్ట్స్మెన్ ఎవరైతే డ్రాఫ్ట్స్మెన్ మెకానికల్ చేశారో వాళ్ళకి ఏడు వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా వేకెన్సీ అనేవి ఉన్నాయన్నమాట. మనకి అఫీషియల్ వెబ్సైట్లో రెండు ఆరు రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ రోజు ఉదయం పది గంటలకి మనకు ఆన్లైన్ అప్లైతో పాటు అఫీషియల్ నోటిఫికేషన్ పీడిఎఫ్ కూడా ఓపెన్ అవుతుంది. క్లియర్గా చదివి మీరు ఎలిజిబిలిటీ ఉంటే అన్ని విధాలుగా మీరు ఓకే అనుకుంటే మీ డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకొని అప్లై చేయండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరైతే మొబైల్లో మాత్రం అప్లై చేయొద్దు, ఎందుకంటే మంచి నోటిఫికేషన్ మిస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల కల్లా సరే మీరు ఈ నోటిఫికేషన్ అనేది అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, రేపు ఉదయం మనకి how to apply video వస్తుంది. ఎవరో కూడా ఎట్టి పరిస్థితుల్లో కంగారు పడి మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఎవరైనా అప్లై చేద్దాం, మంచి నాలెడ్జ్ ఉంటే అప్లై చేయండి. లేదు how to apply వచ్చే వరకు వెయిట్ చేద్దాం, అన్నీ చూసుకొని అప్లై చేద్దాం అంటే ఆ విధంగా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ అయితే ఇక్కడతో మనకి అయింది. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే విక్రమ్ సారాభాయ్ స్పేస్ సెంటర్ వస్తుంది. ఇక్కడ మనకి చూడండి, మనకి notification number advertisement number three thirty two ఏ విధంగా అయితే ఉందో అలాగే advertisement number three thirty four అని చెప్పేసి మనకు వీలైన తొందరలో అప్డేట్ అవుతుంది. అప్డేట్ అయిన తర్వాత మీరు దాని మీద క్లిక్ చేసినట్లయితే పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఏంటంటే నేషనల్ షుగర్ ఇన్స్టిట్యూట్ నుంచి మనకి iti చేసిన కొన్ని ట్రేడ్లకి, అది ఎక్స్ సర్వీస్ మెన్స్కి ఈ నోటిఫికేషన్ అనమాట. ఓన్లీ ఎక్స్ సర్వీస్ మెన్స్కి మాత్రమే. అన్రిజర్వ్డ్లో ఫిట్టర్ ఒక వేకెన్సీ, అలాగే ఎలక్ట్రీషియన్ ఒక వేకెన్సీ ఉంది. మీకు ఎవరైనా తెలిసిన ఎక్స్ సర్వీస్ మెన్స్ కనుక ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా వాళ్ళకి ఈ నోటిఫికేషన్ ఒకసారి రెఫర్ చేయండి, లేదా ఈ వీడియో రెఫర్ చేయండి. దానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇక్కడ ఇచ్చారనమాట. ఈ లింక్ మీద క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని అప్లై చేయొచ్చు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.